ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి తాజాగా ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ ఉత్తర్వులు మరియు పెన్షనర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి గురించి ఈ సమాచారాన్ని తెలుసుకోండి. ఇక విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఈసారి పెన్షన్ అసోసియేషన్ ఒక ముఖ్య విజ్ఞప్తి చేసింది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్ను తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది. ఈ ఆదేశాలు Director of Treasuries and Accounts D T A D T A శాఖ వారు జారీ చేసిన circular memo number five dated on December two thousand eighteen ఆధారంగా ప్రతి సంవత్సరం అనుబంధ సర్క్యులర్ల రూపంలో జారీ చేస్తుంటారు. గత సంవత్సరం కూడా నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఫైనాన్షియల్ శాఖ డిటిఏ ద్వారా ఉత్తర్వులు ఇచ్చారు. ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు క్యాలెండర్ సంవత్సరానికి సంబంధించిన లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు కొత్త ఉత్తర్వులు త్వరలోనే జారీ అవుతాయని సమాచారం. అలాగే A P state government pensioners association అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, సెక్రటరీ జనరల్ రవిదాస్ గారు రాష్ట్రంలోని అన్ని జిల్లా బ్రాంచులు, మండల యూనిట్లు తమ పరిధిలోని పెన్షనర్లకు ఈ సమాచారం విస్తృతంగా తెలియజేయాలని సూచించారు. వారు పత్రికలు, బ్యానర్లు, సోషల్ మీడియా మరియు అవగాహన సమావేశాల ద్వారా ఈ సమావేశాన్ని అందరికీ చేరవేయాలని సూచించారు. పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్, జీవన ప్రమాణ పత్రంను కొన్ని విధాలుగా సమర్పించవచ్చు. అవి ఎలా అంటే, సమీపంలోని ట్రెజరీ కార్యాలయంలో స్వయంగా వెళ్ళి సమర్పించవచ్చు. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయాల ద్వారా సబ్మిట్ చేయవచ్చు. అలాగే జీవన్ ప్రమాణ్ యాప్, ఫేస్ యాప్ ద్వారా మొబైల్ ఫోన్లోనే ఆన్లైన్లో సమర్పించవచ్చు. అలాగే ఇంటర్నెట్ సర్వీస్ ద్వారా కూడా సులభంగా అప్లోడ్ చేయవచ్చు. ఈ ప్రక్రియ కేవలం జనవరి, ఫిబ్రవరి నెలలో మాత్రమే చేయాలండి. ఇక ముందుగానే నవంబర్ లేదా డిసెంబర్ నెలలో ఇచ్చిన లైఫ్ సర్టిఫికెట్లు చెల్లవు. అందువల్ల ఎవరు ముందుగానే సమర్పించి ఉంటే వారు తిరిగి జనవరి లేదా ఫిబ్రవరిలో మళ్ళీ సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఈ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే ఏం జరుగుతుందంటే, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే పెన్షన్ చెల్లింపులు నిలిపివేయబడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పెన్షనర్ తమ లైఫ్ సర్టిఫికేట్ను సమయానికి ఆన్లైన్లో సమర్పించడం అత్యంత ముఖ్యం. ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఈ ప్రక్రియను పూర్తిగా డిజిటల్ మోడ్లోనే సాగించనుంది. ఇక రాష్ట్రంలోని ప్రతి సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ ఈ సూచనలను గమనించి తమ జీవన ప్రమాణ పత్రాలను సమయానికి సమర్పించి తమ పెన్షన్ నిరంటకంగా పొందేలా చూసుకోవాలి.